ఏం లేదు, ఎవడు ముఖ్యమంత్రి అయితే వాడు మార్చుకుంటూ పోతాడు. వాడు ఎవడైతే మార్చుకుంటూ పోతే ఏముంటుంది? ప్రతి ఒక్కడు మార్చుకుంటూ పోవడమే. ఔరంగజేబు వచ్చినాక హైదరాబాద్కు వచ్చిండు. వచ్చినప్పుడు పెద్ద పెద్ద బంగ్లాలు కనిపించినాయి. హైకోర్టు, ఇప్పుడు హైకోర్టు ఉన్న చోట దాద్ మహల్, అమ్దాద్ మహల్ అని ఉండేవి పెద్దవి. నేక్నామ్ ఖాన్ అతను వచ్చి చూపిస్తున్నాడు పెద్ద పెద్ద భవంతులు. అరే ఏమైనా ఇంత పెద్ద ఇంత ఎత్తుందా, దిల్ల కూడా లేదు ఇంత పెద్దది. ఇత్ని బులంద్ మహల్ అంటే ఇంత ఉన్నతమైన భవనమా అన్నాడు. అంటే అతను అన్నాడట, ఇత్ని బులంద్ మహల్ బనానే కే లియే దిల్ భీ బులంద్ రైనా, అంటే మనస్సు కూడా ఉన్నతంగా ఉంటేనే ఇంత భవనం కడతారు అంటే అట్లానా అని వాడు బయటికి పోయి భవనం కూల్చండి రా అన్నాడు. చార్మినార్ కూడా కూల్చి చూసిన, అక్కడ మసీదు ఉందంటే ఆపేసిండు వాడు. ఔరంగజేబు పాత బంగ్లాన్ని పడగొట్టేసిండు, ఎందుకంటే వీడు కట్టినే ఉండాలని. సరే తర్వాత వాడిని పంపించేసిన వేరే విషయం అది. ఔరంగజేబు లాంటి వాళ్ళే తక్కిన పరిపాలకులు కూడా. అంతకుముందు ఉన్న భవనాలు కూలుద్దామని kcr అన్నాడు. ఆఖరి ఎర్రమంజిల్ కూడా కూల్చబోయిండు కదా. ఎర్రం అంటే టర్కీ భాషలో ఉన్నతమైంది, ఎత్తైందని కూల్చి చూసిండు కదా. ఉస్మానియా కూడా కూల్చి చూసిండు కదా, మనం చూసినాం కదా. అన్ని కూల్చి చూసిండు. kcr ఏది చూసిండు? అన్ని ఖతం చేయాలని చూసిండు. దాన్ని పట్టించుకొని కూడా చాలా భవనాలు పట్టించుకోకపోతే ఫినిష్ అయిపోతాయి. అందరి ముందే ఉస్మానియా కూల్చకపోతే జనం అంతా డాక్టర్ అంతా గొడవ చేస్తే అయిపోయింది కదా. సేమ్ థింగ్ ఇప్పుడు revanth reddy కూడా చేస్తున్నాడు. వాడు పోతే మనం ఇంకోటి చేద్దాం, మారుద్దాం. ఒకడు పోతే ఒకడు వచ్చి చేస్తాడు, రేపు ఇంకోటి వస్తాడు, వాడు తీసేస్తాడు. వాడు పెట్టిన చిహ్నాలు మనం ఉంచొద్దు, మనం పెట్టిన చిహ్నాలు ఇంకోటి ఉంచడు. అది ఎందుకు చిహ్నాలు ఎందుకు మార్చాలి? టీఎస్ మంచిగానే ఉంది, రెండు పదాలు, ఒక పదానికి ఒక వర్డు. టీ అంటే telangana, ఎస్ అంటే స్టేట్, ఓకే పర్లేదు బాగానే ఉంది. టీజీ అంటే రెండు, జీ అంటే దేనికి ప్రతీక? telangana. తెలం అనేది పదమా? కాదు కదా. telangana పదం. గాన ఎట్లా వస్తుంది? ఒడిషా ఉందనుకోండి, ఒడిషాకు ఓడి పెట్టినారు. ఎందుకు పెట్టినారంటే అది సున్నాతో మొదలు కావద్దు. ఓ అంటే ఓ స్టేట్ ఒకటే పెట్టినారు ఒక వర్డ్లో పెడితే సున్నా అంటారు, సున్నా స్టేట్ అని చదువుతారు, జీరో స్టేట్ అంటారు. అందుకని ఏం చేసినారంటే పక్కన డి పెడతారు. ఎందుకంటే ఏదేమైనా ఓవల్తో అచ్చుతో మొదలైతే పక్కన హల్లు కూడా ఉండాలి. telangana అనేది హల్లుతో మొదలైంది కదా, అచ్చుతో కాదు కదా. అప్పుడు ఇంకా పక్కన ఏది పెట్టొద్దు. అది భాషా పండితులు ఎవరైనా చెప్తారు. అది ఎట్లా పెడతారు దానికి అబ్రివేషన్ అంటే ఇట్లా చేస్తారు. ఓడి అంటే ఒడిషా అని అర్థం. అది వెస్ట్ బెంగాల్ రెండు మాటలు ఉన్నాయి అనుకో, వెస్ట్ WB అంటే వెస్ట్ బెంగాల్, రెండు పదాలు. వెస్ట్ ఒక పదానికి, డబ్ల్యూ ఇంకో పదానికి బి. telangana ఒకటే పదం కదా, రెండు పదాలు కాదు కదా. అయినప్పుడు ఏం చేయాలి? టీ ఒకటే పెడితే సరిపోద్ది. కానీ kcr ఏం చేసినాడు? telangana స్టేట్ అన్నాడు. ఉత్త telangana అంటే బాగుండదని. సరే ఓకే, అది కూడా మంచిగానే ఉంది, టీఎస్ అనండి. కానీ టీజీ ఏంది? దేనికి జీ అంటే ఏంది? టీఎస్ ఎందుకు వద్దు అంటున్నావు? ఒకటి. రెండోది, అన్నీ మార్చుకుంటూ పోతున్నావు అనుకో. మంచో చెడో చేసినాడు KCRది ఒక ఆ తల్లి బొమ్మ రాణి, ఆమె అంతఃపుర రాణి, ఆ బొమ్మను తీసేయండి. అంతఃపుర రాణి మనకెందుకు, తీసేయండి. కానీ అందులో ఏకశిలా తోరణం ఉంది కదా, అద్భుతమైన తోరణం కదా. వాళ్ళు ఎటువంటి వాళ్ళు ఏకశిలా తోరణం ఎవరికి ప్రతీక? కాకతీయ రాజులకు. రుద్రందేవి, ప్రతాపరుద్రుడు, ఎంత పెద్ద పోరాట యోధులు వాళ్ళు.
గోల్కొండ సుల్తాన్ల మీద యుద్ధం చేసిన వాళ్ళు కదా వాళ్ళు అంతా. మరి అటువంటి వాళ్ళని ఎందుకు ఆ తోరణం ఎందుకు తీసేస్తున్నావు? వాళ్ళు పెట్టింది ఎవరి పేరు పెట్టినారు? వడ్రోళ్ళు వచ్చి చెక్కినారు, వాళ్ళ పేరే పెట్టినారు. రామప్ప టెంపుల్ పక్కన ఉంది, రామప్ప శిల్పి ఆయన, వడ్ర ఆయన శిల్పి, ఆయన పేరే పెట్టినారు, రాజుల పేర్లు పెట్టుకోలే వాళ్ళు. మరి ఎందుకు తీసేస్తున్నట్టు మీరు? ఒకటి, హైదరాబాద్కు ప్రతీక ఏంటంటే చార్మినారే. ఎంత అద్భుతమైన కట్టడం, 450 ఏళ్ళ నుంచి చెక్కు చెదరలేదు అది. ఎంత అద్భుతంగా కట్టినారు. హుసేన్ చెరువు, ఆ చెరువు మూసీ నది ఒడ్డున గానుగలు పెట్టి ఏనుగులతోటి ఆడించి, ఎద్దులే కాదు ఏనుగులతో ఆడించినారు. పెద్ద పెద్ద గానుగలు, అంత ఎత్తు 10 అడుగులు 20 అడుగులు ఎత్తు గానుగ చక్రాలు పెట్టి ఆడించినారు. ఏం చేసినారు? దాంట్లో సున్నం ఒకటే కాకుండా గట్టిగా ఉండడం కోసం బంక తుమ్మ బంక వేసినారు. తర్వాత కోడిగుడ్లు తీసేసినారు, సొన కోడిగుడ్లు అందులో పడేసినారు, షెల్ పనికొస్తుందని. గవ్వలు తీసుకొచ్చేసినారు దాంట్లో, నత్తగుల్లలు తీసుకొచ్చినారు సముద్రం నుంచి తీసుకొచ్చి. ఎందుకు ఉంటుందంటే అవన్నీ గానుగాడిస్తే ఆ నత్తగుల్లలు షెల్స్ ఇవన్నిటిది పైన రుద్దితే నున్నగా దగదగ మెరుస్తుంది. అందుకని చూడండి 450 ఏళ్ళ నుంచి చెక్కు జరిగింది అది. ఎంత తెల్లగా ఉంది చూడండి, దానికి ఇప్పటికి తెల్లగా ఉంది కదా. సున్నమే చార్మినార్ సున్నం వేస్తారా అన్నాడు జోక్ ఉంటుంది. చార్మినార్ సున్నం వేసినట్టే అంటే చార్మినార్ సున్నం తలకాయలు లేనివాడు వేస్తాడని అంత నిగనిగలాడుతుంది. అంత అద్భుతమైన కట్టడం కదా అది. మరి దాన్ని ఎందుకు తీసేస్తున్నారు మీరు? హైదరాబాద్లోనే చార్మినార్ కదా, హైదరాబాద్ ప్రతి కూడా తీసేస్తారా? రాజుల చిహ్నం అని మీరు చెప్తున్నారు, రాజుల చిహ్నం తీసేయాల్సిందే ఒప్పుకుంటా. మరి సర్వణ్య సింగభూపాలని పాటలు సర్వణ్య సింగభూపాలని గురించి ఎందుకుంది? సర్వణ్య సింగభూపాలు ఎంత దొంగ, kcr రాయించినాడు పక్కన కూర్చోబెట్టుకుని అందెశ్రీని. సర్వణ్య సింగభూపాలుడు వెలమాని, ఆయన దేవరకొండ కట్టినాడు, సంస్థాన నారాయణపూర్ కట్టినాడు. ఆయన ఏం చేసినాడు? ఆ సంస్థానంలో పైన కొండ మీద భోగిని మంటపం ఉంటుంది. భోగిని శ్రీనాథుని బలవంతంగా బెదిరించి ఆమె పద్యం రాయించినాడు, భోగిని దండకం. భోగిని కదా, భోగములతో కులికినాడు కదా, దుర్మార్గుడని కింద లెక్క. మరి ఆయన మీద ఎందుకు ఆ పద్యం ఉంది, అందులో ఎందుకు ఉంది? ఆయన సర్వజ్ఞ సింహ గొప్పోడు ఎందుకు రాసినారు? శ్రీనాథుడు అంతటి ఏం రాసినాడు? సర్వజ్ఞ సింగ భూపాలం దగ్గరికి వచ్చి సర్వజ్ఞ సింగ భూపాలుడు చాలా గొప్పోడు అని రాసినాడు. అట్నుంచి కొండవీడు పోతే అక్కడ రెడ్డి రాజులు, ఈయనేమో వెలమరాజు, వాళ్ళు కోప్పడ్డారట. ఏమయ్యా నువ్వు వెలమలను గొప్పోడు అంటావా అంటే వాళ్ళు ఇక్కడ నుంచి పోయినలే, వరంగల్ నుంచి పోయినలే, కమ్మవారంతా వరంగల్ నుంచి పోయిన వాళ్ళే, జయప్ప సేనాని వీళ్ళందరూ. పోతే వాళ్ళు ఏమన్నాడు కొండవీటి రెడ్డి రాజులతోటి, నిన్ను కూడా పోగొట్టుకుంటూ రాస్తాను. ఆయన పోగినాడు, ఇక్కడ ఈయన పోగినాడు, అక్కడ పోయి ఆయన పోయినాడు. ఇప్పుడు మనం చూస్తున్నాం చాలామంది నిన్నటిదాకా kcr ని పోగినాడు, ఇప్పుడు revanth reddy ని పోగొడుతున్నాడు. ఉద్యమకారులు అని చెప్తున్నారు. అదే మామూలుగా ఏం చెప్తారంటే వాడు చెప్పినాడట, రావణాసురుని సభకు పోయినాడు, హనుమంతుడు పోయినాడు, చూస్తే స్వస్తి అంటారు. స్వస్తి అంటే శుభం కలుగాకని స్వస్తి వాచకం.
రావణాయ స్వస్తి అన్నట. అన్నోళ్ళే మళ్ళీ రాముడు పట్టాభిషేకం చూస్తే హనుమంతుడు అక్కడే ఉన్నారట. వాళ్ళు కూర్చొని రాఘవాయ స్వస్తి అంటున్నారట. రావణాయ స్వస్తి అన్నోళ్ళే రాఘవాయ స్వస్తి అంటున్నారు. అక్కడ ఇక్కడ ఒకటే ఉన్నారు. ఇప్పుడు నేడు దాకా kcr దగ్గర ఉన్న వాళ్ళు ఇప్పుడు revanth reddy దగ్గర ఉన్నారు. కానీ ఉద్యమకారులు అక్కడ లేరు, ఇక్కడ లేరు. ఉద్యమకారులందరూ జైల్లో ఉంటున్నారు, హనుమంతుడు జైల్లో ఉన్నట్టు. దొంగలందరూ సభలో, ఆ సభలో ఈ సభలో అందరూ సభలు ఒకరే ఉంటున్నారు. అందుకని సర్వజ్ఞ సింహభూపాలుడు రాచరిక చిహ్నాలు ఉండొద్దంటే సర్వజ్ఞ సింహభూపాలను ఎందుకు పెట్టినావు నువ్వు? అడగాలి కదా, గట్టిగా అడగాలి కదా. భోగిని దండకం రాయించుకున్నాడు కదా. అందుకని అంత దుర్మార్గుడు అంటే ఆ తర్వాత పోతను నేను రాయను పొమ్మన్నాడు. ఆఖరి భాగవతం రాసి ఈ పాపం పోగొట్టుకోవడానికి పాప పరిహారార్థం ఏం చేసినాడంటే నేను భోగిని దండకం రాసినానని పాపం పోగొట్టుకోవడానికి భాగవతం రాసినాడు పోతన. రాసి మళ్ళీ అదే సర్వజ్ఞ సింహభూపాలుడు వచ్చి నాకు అది నాకు అంకితం చేయమన్నాడు. నీలాంటి దొంగలకి నేను కూలలు అంటే దుర్మార్గుడు, నువ్వు నరాధమునివి అని చెప్పి, నరాధముడు అని చెప్పి ఏమన్నాడు? నరాధముడు నువ్వు, నీకు ఇస్తానా బాల రసాల సాల నవ పల్లవ కోమల కావ్య కన్యకన్ ఈ కూలల కంటే దుర్మార్గులకు ఇచ్చి ఆ పడుపు కూడు భుజించుట కంటే సత్కవులు హాలికులైననేమి, గహనాంతర సీమల కందమూల కౌద్ధాలికులైననేమి, నిజధారా సుతాధార పోషణార్థమై. నిజమైన సొంత భార్యా పిల్లలు పోషించడానికి నాగలిగడ్డి దున్ని పంట పండించుకొని తింటాం, లేదా అడవిలోకి పోయి కందమూలాలు తవ్వుకొని తింటాం, అంతేగాని నీ కావ్యం అంకితమేనన్నాడు. అంత పోతను ఎదురు తిరిగినాడు కదా. అటువంటి ఆయన తీసుకొచ్చి మీ పాటలు పెట్టుకుంటారా మీరు సర్వజ్ఞ సింగ భూపాలని? అది అది రాచరిక సింహం కాదా? అడగాలి, revanth reddy జవాబు చెప్పాలి. ఎందుకు నీవు ఎందుకు పెట్టుకున్నావు ఇవన్నీ? అది రాయించింది ఎవరు? kcr కదా. kcr పెట్టి రాయించింది నువ్వు ఎందుకు పెట్టుకున్నావు అంటే మీరు ఇద్దరు ఒకటే అన్నట్టు. ఈరోజు పోయినావు కదా నువ్వు, రేపు నిన్న కూడా అంతే, ఇద్దరు కలిసే ఉన్నారు. దీన్ని బట్టే తెలిసిపోతుంది వాళ్ళు వీళ్ళు ఇద్దరు ఒకటేనని. ఇద్దరి ఈ తోకలు ఈకలు అన్నీ ఒకటే, మూతులు ఒకటే, ఒకే తాను గుడ్డలు, ఒకే గుడ్డి పక్షులు, ఇద్దరు ఒకటే. అందుకని ప్రజలు ఇద్దరి వారి ఆయనకు చేసిన గుణపాఠమే ఈయన కూడా చేస్తారు.